అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో కొబ్బరికాయకు చాలా విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి కొబ్బరికాయతో కొన్ని పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన పురాణాల ప్రకారం పరమేశ్వరుడి శిరస్సు నుండి ఒక తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సు కొబ్బరికాయలాగా మారిందట. కాబట్టి కొబ్బరికాయ అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం. కాబట్టి ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా కొబ్బరికాయను పగలగొట్టాలి. శివాలయంలో కొబ్బరికాయను పగలగొడితే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. ఇక దేవుని పూజలో కొబ్బరికాయను పగలగొడితే 100 కిలోల అన్న ప్రసాదాన్ని పెట్టినంత పుణ్య ఫలితం లభిస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి క్రమం తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయను దేవునికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా కొబ్బరికాయ మూటను కట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఆ కొబ్బరికాయను మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇక మీ ఇల్లంతా సుఖశాంతులతో నిండిపోతుంది. ఇక తీవ్రమైన పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయి. అదేవిధంగా మీ ఇంటికి పుష్కలంగా డబ్బు రావాలంటే మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను పెట్టుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను మీ బీరువాలో పెట్టుకోండి, లేదా మీరు డబ్బు భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను అలాగే కొబ్బరికాయను సమర్పించి దేవాలయంలో కూర్చుని హనుమాన్ చాలీసాను చదవండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయ అలాగే ఒక స్వీటు పెట్టి ఆ పసుపు వస్త్రాన్ని మూట కట్టి గురువారం రోజున విష్ణు దేవాలయంలో సమర్పించండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే వ్యాపారంలో నష్టాలు ఏర్పడకుండా అధిక లాభాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇక మనలో చాలా మంది జాతక దోషాలతో ఇబ్బంది పడతారు. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని నది దగ్గరకు వెళ్ళండి. ఆ కొబ్బరికాయను నదిలో వేస్తూ ఓం రామదూతాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ కొబ్బరికాయను నదిలో వేయండి. ఇక జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది.
ఇక మనలో చాలామంది ఎంత కష్టపడినా సరే జీవితంలో పురోగతి ఉండదు. కాబట్టి ఏమీ లేని స్థాయి నుండి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా ఒక శనివారం నాడు నవగ్రహాలలో శనిదేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి చిప్పలను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. మీ ఇంటికున్న నరఘోష సమస్యలు తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరికాయకు ఉన్న పిలకలను తీసి ఆ కొబ్బరి పీచును మీ ఇంట్లోని ప్రతి మూలలో వేయండి. తెల్లవారుజామునే ఆ కొబ్బరి పీచును తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ప్రవహిస్తున్న నదిలో కానీ వేయండి. ఇక మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అష్టదరిద్రాలను పారద్రొల్లి మీ తలరాతను మార్చుకోవడం కోసం కొబ్బరికాయ ఒక మంచి పరిష్కారం. కొబ్బరికాయ పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించి ఆ కొబ్బరికాయతో దిష్టి తీసుకుంటే మీ తలరాత అద్భుతంగా మారిపోతుంది. దిష్టి తీసిన కొబ్బరికాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక వాస్తు ప్రకారం ఇంటి దగ్గరలో కొబ్బరి చెట్టును నాటుకుంటే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కొబ్బరి చెట్టును నాటుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే రుణ సమస్యలు తీరిపోతాయి. దక్షిణ దిశలో కానీ పడమర దిశలో కానీ కొబ్బరి చెట్టును నాటుకోవాలి. ఇక మనలో చాలామంది ధనానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేతిలో రూపాయి కూడా ఉండదు. మీ అవసరానికి తగినంత డబ్బు వెంటనే మీ ఇంటికి రావాలంటే కొబ్బరికాయతో ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటంటే ఆవు నెయ్యిలో కొంచెం కుంకుమ కలిపి కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఉదయం నుండి సాయంత్రం వరకు మీ పూజ గదిలో పెట్టి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ కొబ్బరికాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి లేదా ప్రవహించే నదిలో పడేయండి. ఈ పరిహారం చేస్తే అత్యవసరంగా మీకు డబ్బు కావాల్సినప్పుడు ఏదో ఒక విధంగా మీకు ఖచ్చితంగా డబ్బు అందుతుంది. కొబ్బరికాయలో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మీరు న్యాయం కోసం పోరాడుతుంటే లేదా కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను అలాగే ఒక ఎర్రటి పుష్పాన్ని మీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోండి. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఎర్రటి పుష్పాన్ని మీతో పాటు తీసుకువెళ్ళండి. ఇక మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటించండి. 41 రోజుల పాటు కొబ్బరికాయతో ఒక పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఆ పరిహారం ఏమిటంటే ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ పైన పసుపు నీళ్లు చల్లి మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ కొబ్బరికాయను చేత్తో పట్టుకుని గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరికాయను మళ్ళీ మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా వరుసగా 41 రోజుల పాటు ఆ ఒక్క కొబ్బరికాయతోనే గుడిలో 3 ప్రదక్షిణాలు చేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. మధ్యలో ఏదైనా మైలు వచ్చినా ఆ మైలు రోజులు ఆపేసి తర్వాత కొనసాగించుకోవచ్చు. ఇలా 41 రోజులు పూర్తయిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఆ కొబ్బరికాయను పెట్టి ఒక చిన్న బెల్లం ముక్క అలాగే 2 నిమ్మకాయలను పెట్టి ఆ వస్త్రాన్ని మూట కట్టి మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో చెట్టు కొమ్మకు కట్టిరండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే జన్మజన్మల దోషాలన్నీ తొలగిపోయి మీ కోరికలన్నీ చాలా సులభంగా నెరవేరుతాయి. కొబ్బరికాయతో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.